అందరికీ నమస్కారం. నేను ఎప్పుడు వీడియో చేసినా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోనేమో ఫార్వర్డ్ చేయండి, అలాగే అలాగా అని చెప్పి నేను ఎప్పుడు ఏమీ చెప్పను. కాకపోతే ఫస్ట్ టైం మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ వీడియో కొంతమందికి చేరే వరకు మీరు దయచేసి ఫార్వర్డ్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఒక వెధవలు ఎలా తయారయ్యారంటే, పెద్దవాళ్ళతో ఫోటోలు దిగుతాం, ఆ ఫోటోలు అడ్డం పెట్టుకుని నాకు చంద్రబాబు నాయుడు పరిచయం, నాకు లోకేష్ పరిచయం, నాకు ఎమ్మెల్యే పరిచయం, నాకు మంత్రి పరిచయం అని చెప్పుకుని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు ప్రవర్తిస్తారు. ఇప్పుడు మీకు ఒక ఎదవ గురించి చూపిస్తాను. ఇప్పుడు దాకా ఎందుకంటే ఆడి గురించి నేను ఎత్తకపోతాను కారణం ఏంటంటే, ఆచంట ఎమ్మెల్యే పక్కన ఉన్న వెధవ, ఆడి పేరు బైరిశెట్టి ప్రవీణ్. వీడు వీళ్ళ అమ్మగారు ఆచంటకి సర్పంచ్ చేశారు. వీళ్ళ మేనమామ భార్యకి ఇప్పుడు ఆచంట మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇస్తున్నారు. ఈ నా కొడుకు ముసుగు వీరుడు, పేరు ఊరు లేకుండా ఆచంట స్క్రైబ్స్ అని చెప్పి ఫేస్బుక్లో ఒక అకౌంట్ ఓపెన్ చేశాడు. ఇదిగో లోకేష్ పక్కన అదేదో సినిమాలో రాళ్ళపల్లిగాడు జ్యోతిష్కుని చెప్తానికి చూపింటారు, ఎన్టీ రామారావు పక్క నేను, నాగేశ్వరరావు పక్క నేను, కృష్ణ పక్క నేను, చిరంజీవి పక్క నేను అని చెప్పి. ఈ నా కొడుకు పరిస్థితి నిన్న పోలీస్ స్టేషన్లో చూడండి అలా దొంగల్లా చూస్తున్నాడు. ఈయన అదిగో ఆ కామన్ మ్యాన్ కిరణ్ గారు తీసుకెళ్ళి తీసుకెళ్ళి అదిగో పోలీస్ జీప్ ఎక్కిస్తున్నారు. అది ఎక్కించే ముందు ఆచంట పోలీస్ స్టేషన్లో వీడు దెబ్బలు కూడా తిన్నాడు. వీడు పితాని పితాని సత్యనారాయణ గారు పేరు మీద పితాని TDP అఫీషియల్ అనే ఒక గ్రూపు, ఆ గ్రూప్లో చందు చందు పితాని గారి పిఏ, తర్వాత ఇదిగో ప్రవీణ్ బైరిశెట్టి, వీళ్ళు ఎవరు అనుకుంటున్నారో గ్రూప్ అడ్మిన్స్. అంటే ఇది పితాని గారి అనుచరుడు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినోడు. ఓకే, తెలుగుదేశం గొప్పదే, పితాని గొప్పడు, లేకపోతే చంద్రబాబు నాయుడు గొప్పడు, లోకేష్ గొప్పడు, నువ్వు పోస్టులు పెట్టుకో, తప్పులేదు. లేకపోతే వైఎస్ఆర్సీపీని తిట్టుకో, లేకపోతే జనసేన పార్టీని ఇష్టం వచ్చినట్టు తిడుతున్నావు కదా. జనసేన పార్టీ మద్దతుతో గెలిచినోడు పితాని, నువ్వు పితాని అనుచరుడు, తెలుగుదేశం పార్టీ అభిమానువు. మళ్ళీ మీరు ఇప్పుడు వచ్చి జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారిని కాపుల్ని తిడతాం. ఇతను బిలాంగ్స్ టు శెట్టిబలిజ కమ్యూనిటీ, పితాని కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తే. ఆ కమ్యూనిటీ గొడవ ఎందుకు ఎత్తానంటే చెప్తాను, దానికి కూడా చెప్తాను. వీడు ఎంత ఎదవంటే, ఒరే నిన్ను ఎప్పుడూ తిట్టలేదు, ఏమీ అనలేదనా, మొన్నేమో గ్రూప్ తీసేసావు, వా ఇది ఫేస్బుక్లో మళ్ళీ పెట్టుకున్నావు, నాకు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించావు, నేను యాక్సెప్ట్ చేయలే. వెంటనే మియా మియో నేను మళ్ళీ వచ్చాను రా ఇండు అని చెప్పి ఇండిబుల్ రామాధుడు అని నన్ను ట్యాగ్ చేస్తావు. నా కొడక నీ పేరు ఊరు లేరు కాబట్టి ఎవరిలో దారిపోయి నా కొడుకుని అమ్మల్ని వాళ్ళని తిడతాం పద్ధతి కాదు. అసలు ఎవడు పెట్టాడో ఎందుకు పెట్టాడో నా గురించి తెలుసో తెలియదో ఎదవని అనుకున్నాను. నిన్న నువ్వని తెలిసిన తర్వాత, నీ పేరు తెలిసిన తర్వాత నువ్వు పెద్ద పొరబోకెలవ, నువ్వు నీ గురించి తెలిసిందేముందరా? నిన్ను అసలు అమ్మల్ని వాళ్ళని తిడతా చేద్దామనే ఉద్దేశంతో కేత మీరా గారికి ఫోన్ చేశాను. మీరా గారు తెలుసు కదా, నీ మేనమామ, ఆయన ఎవరో నాకు ఐడెంటిఫికేషన్ కూడా రావట్లేదు. నమస్తే అండి, ఇట్లాగా పలానా వాడు ఎవడో ఆ ప్రవీణ్ అనేవాడు మీ మేనల్లుడు కదా అంటే, రామానంద గారు నేనండి ఒకసారి హైదరాబాద్ వచ్చినప్పుడు మీ ఇంటికి వచ్చానంటే మీ ఫ్రెండ్ కూడానే మీరు నీచు మాంసాలతో భోజనం పెట్టారంటే ఇంకా మర్చిపోలేదండి అని చెప్పి అన్నాడు ఆయన. అంత గౌరవప్రదమైన వ్యక్తులు కూడా ఉన్నారు అదే క్యాస్ట్లో. శెట్టిబలిజ కమ్యూనిటీలో ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. చచ్చిపోయిన స్వర్గంలో ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, పిల్లి త్రిమూర్తులతో సహా ఎంతమంది ఫ్రెండ్స్ ఈ రోజుకి ఉన్నారు. అందరూ తెలుగుదేశంలోనే ఉన్నారు. నీకు నా గురించి ఎందుకురా? నా గురించి, నా తాగుడు గురించి, నా నేనేమో బెట్టింగ్లు వేస్తున్నానా, బెట్టింగ్లు వేయించి డబ్బులు సంపాదించానా, బాగా సంపాదించానా? నా కొడక నిన్ను, నా కొడక నీ కొడక ఒరే గిర్రెలతో వదిలేస్తున్నాను. బూతులంటే చిన్నప్పుడు కాకిలేరు స్కూల్లో ఉండగానే నన్ను తీసుకెళ్ళి సొబ్బెట్టుకు అడిగారు నా నోరు, అన్ని బూతులు వచ్చి నాకు. ఏంటో అనుకుంటున్నావేమన్నా నా కొడక, నీ మేనమామ మొక్కను చూసి మీ అమ్మగారు సర్పంచ్ చేశారు, కొంచెం గౌరవప్రదమైన కుటుంబం కాబట్టి, కానీ లేకపోతే నేను పచ్చి బూతులు తిట్టేదును. నువ్వెంత ఎదవో నీకు చెప్తున్నాను. ఎందుకంటే కామన్ మ్యాన్ కిరణ్ గారు ఉన్నాడు, ఆడు ఒక ఎదవ నీలాగా ఉంటాడు ఆడుని. తర్వాత బోరుగడ్డ అనిల్ అని కూడా ఉన్నాడు, కిరాక్ ఆర్పి ఉన్నాడు, సీమ రాజా ఉన్నాడు, మహాశయ రాజేష్ ఉన్నాడు, శ్రీరెడ్డి. వీళ్ళందరూ కూడా తప్పు మాట్లాడినా ఒప్పు మాట్లాడినా వాళ్ళ పేరు ఎట్టుకుని వాళ్ళ ముఖం పెట్టుకుని వాళ్ళు మాట్లాడారు, దొబ్బులు తిన్నారు. మహాసేన రాజేష్ గారి పరిస్థితి ఏమైంది? ఈ నోటు దూల వల్లే, ఈ తప్పుడు పనుల వల్లే ఆడి పరిస్థితి పాపం దిక్కులేని నా కొడుకు కింద ఆడికి టికెట్ ఇచ్చి తీసారు. ఎందుకు ప్రత్యేకించి జనసేన తిట్టినందుకు. రేపటి రోజున ఏ జనరల్ ఎలక్షన్లో వచ్చినాయి అనుకో, ఏ దేనికో దానికి ఏ బీసీయో ఏదో కోటాలో నీకు కానీ నీ కుటుంబంలో కానీ లేదా నీ మేనమామ కుటుంబంలో కానీ ఎవరికైనా అవకాశం వచ్చిందనుకో, నాలంటి చేరదోపడా ఒరే ఈడు పవన్ కళ్యాణ్ తిట్టాడు రా, కోపలు తిట్టాడు, ఈడు దొంగ, అకౌంట్లు మెయింటైన్ చేస్తాడు, ఎక్స్పర్ట్ ఈడు. ఒక అమ్మాయి పట్టించింది నేను తెలుసా నీకు? పోనీ ఆ అమ్మాయి నాకు ఫేస్బుక్లో పోస్ట్ కూడా పెట్టించింది పెట్టింది. నేనే పట్టించానండి ఆయన్ని. మీరంతా వెతుకుతున్నారు కదా, మీ గురించి కూడా పెట్టినాడు పోస్టులు. అంటే నేను ఎప్పుడో చూస్తా మానేసాను అమ్మా, అంటే ఎదవ ఏం పెడుతున్నాడు ఏంటనేది ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టాడు, అయినా సరే నేను పట్టించుకోలేదు అని చెప్పి చెప్పాను. ఈయనెవడు మీరు జనసేన చేత పనులు చేయించుకుని జనసేనలో కానీ తెలుగుదేశంలో కానీ లేకపోతే ఇందులో కానీ కొంచెం యాక్టివ్గా ఎవడైనా ఉన్నాడో, ఆడు కుటుంబంలో ఎవడైనా వాయిస్ లెగుతుందంటే నా కొడుకుల మీద పెట్టేస్తారు. బంగారం కొట్టాడు అనుకో, దొంగ బంగారం కొన్నాడని పెట్టేస్తారు. మంచినీళ్ళు అంటే ఆడు ఆడు మంచినీళ్ళు ఏమి ప్యూరిఫైడ్ వాటర్ కాదని పెట్టేస్తారు. అలాగే మీరు జనసేనలో కొంత గొప్ప వాయిస్ కలిగినోడు, పెనుగొండ మండల ప్రెసిడెంట్ చేసినోడు, కంబాల బాబులోని కూడా ఉంటే ఓహో వీడు పెద్ద పెద్ద పోస్టులు పెడతాడు, వీడు ఏం చెప్పిన పంట మాట పడ్డాడు, వీడికి పొగరు ఎక్కువ అని చెప్పి ఆడు అక్కడ కెమెరాలు దొబ్బాడు, ఇక్కడ కెమెరాలు దొబ్బాడు, అక్కడ ఐదు దొబ్బాడు, ఇక్కడ ఈ దొబ్బాడు అని చెప్పి పెడతారా? నువ్వు పెడుతున్నావా? నీ చేత ఎవడైనా మీ నాయకుడు పెట్టింటున్నాడో మాకు తెలియదు. మీ నాయకుడు కనుసన్నలో లేకుండా మాత్రం ఇది జరగదు. పెనుగొండ పోలీసు వారికి కూడా తెలుసు. నిన్ను పట్టుకుంటూ అని చెప్పి ఒత్తిడి తెస్తే వెంటనే పట్టుకున్నారు. అట్లాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించి నువ్వు అఫీషియల్ గ్రూపులో గ్రూప్ అడ్మిన్ అయ్యుండి నువ్వు ఒక దొంగ ఫేస్బుక్ అకౌంట్లో నువ్వు సర్పంచ్ భర్తనే, సర్పంచ్ మరిదిని, బావగారుని వీళ్ళందరినీ బూతులు తిడతా ఇష్టం వచ్చినట్టు వాళ్ళ వ్యాగీ చేస్తా, వాళ్ళే డిఫేమ్ చేస్తా, ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టి కామ్గా కూర్చుంటావా పట్టుకోలేరు అని చెప్పి. ఫోర్ ట్వంటీ నా కొడక, నీ గురించి ఇప్పుడు ఇప్పుడు నుంచి మొదలు పెడతాను చూడు. నువ్వు దొరికావు కదా, నువ్వు దొరికావు కదా, నీకుంటా చూడు కర్మ. నీకెవరైతే ఐదుగురు సలహా ఇచ్చారో పెనుగొండకు సంబంధించిన ఇద్దరు వయసులు, అట్లాగే ఆచంట నియోజకవర్గంలో నియోజకవర్గంలోని ఇద్దరు చౌదరీసు, ఇంకా కొంతమంది ఉన్నారు. ఒక బీసీ కులస్తుడు, అతను పెనుగొండ వార్డు మెంబర్ కూడా. మీ అందరి సంగతే నీడలాగా వెంటాడతాను నేను. ఇక్కడ నుంచి చూసుకో, నీ కర్మ అంటే ఏంటో నీకు ప్రత్యక్షంగా కర్మ కాలిపోద్ది కిరణం, నువ్వు రాసుకో. కాబట్టి నువ్వు కులం కాపాడేస్తుంది అనుకుంటున్నావేమో, లేకపోతే పీతాన్ని కాపాడతాడు అనుకుంటున్నావేమో, లోకేష్ కాపాడతాడు అనుకుంటున్నావేమో, ఎవరిని తెచ్చుకుంటావో తెచ్చుకోరా నా కొడక్క, తోలు దిగదేసేస్తాను నిన్ను. నువ్వు కానీ నాకు దొరకపోతావా ఏదో వ్యవహారంలో ఏదో పర్సన్లో దొరుకుతావు నువ్వు. నేను ఎప్పుడూ మాలలో కనపడతాను, నీకు బాధ ఏంట్రా? నేను మాల వేసుకుంటాను, అయ్యప్ప మాల వేసుకుంటాను, లేకపోతే వెంకటబాబు మాల వేసుకుంటాను, ఏదో మాల వేసుకుంటాను, నీకు బాధ ఎందుకురా? నేను మాలలో మొంతవుతున్నానా? నీ పెద్దోళ్ళు అందరూ బాధపడతారో, వీడియో చూసి వాళ్ళు బాధపడతారో అని చెప్పి కానీ నిన్ను ఎన్ని వందల బూతులు తిట్టుకున్నాను తెలుసా నేను?
చెప్తాను. నేను బెట్టింగ్లు ఆడించున్నానా? బెట్టింగ్లు ఆడించి నా కొడుకులు పట్టుకుందామని ట్రాప్ కోసం తిరుగుతున్నాను. ఇసుక నా కొడుకుల సంగతి, బెట్టింగ్ నా కొడుకుల సంగతి, నీ మూలంగా ఇప్పుడు అందరి సంగతి కూడా తేలుతాను. మొత్తం అందరి సంగతి తేలుతాను. తప్పనిసరిగా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ కూడా వెళ్ళాలి. ఎందుకంటే ఇది తెలుగుదేశం ఆచంట ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా చేరాలి. ఎందుకంటే ఇటువంటి ఎదవనే తన ఫోటో పక్కన పెట్టుకుని ఇటువంటి తప్పు నా కొడుకుల్ని పెట్టుకుంటాం వల్ల ఎంత ప్రమాదం ఉందో ఆయనకు కూడా తెలియాలి. ఆయన పేరుతోనే ఉన్న గ్రూప్కి ఈడు ఎడ్మిన్, ఇదిగో మూడో వాడు ఎడ్మిన్, పైన పిఏ ఉన్నాడు. అంటే ఇది అఫీషియల్ గ్రూపే కదా. ఆ తెలుగుదేశం వాళ్ళే ఉన్నారు ఐదు వందల మందో ఆరు వందల మందో. కాబట్టి పీతాన్ గారు కూడా ఇది కొంచెం గమనించి ఇటువంటి ఎదవల్ని దగ్గర లేకుండా చూసుకుంటే మంచిదని చెప్పి, ఒకవేళ ఆయనే చేస్తుంటే మనం ఏం చేయలేము. ఒకవేళ ఆయనకి తెలియకపోతే అలాగే మిగతా ఎమ్మెల్యేలు అందరికీ కూడా చేరేలాగా చూడండి. ఎందుకంటే మన కూడా ఉంటూ మన పార్టీలోనే శాస్త్రి మీ పార్టీయే, బాబులు మీ మిత్రపక్షమే, మీ కూటమి ప్రభుత్వంలోనూ వాడే. అలాగే ఎంతమందికి లంకెలు పెడతారా నా కొడకల్లారా మీరు? మీ గ్రూపులు తొక్క తోటకూర, నీకెవరో ఐదుగురు పెనుగొండలో ఉన్నవాళ్ళు ఎవరో సాయం చేస్తారు కదా, వాళ్ళు పెట్టమంటే పెట్టామంట కదా. చెప్తాను వాళ్ళ సంగతి, మీ సంగతి, అందరి సంగతి. నేను ఇంక వేరే పని ఏమీ పెట్టుకోను, మీ గురించే చూస్తూ ఉంటాను. దయచేసి ఇది అందరికీ షేర్ చేయండి ప్లీజ్. ఉంటాను, నమస్కారం. రామోహన్ రావు, జై హింద్.